Hi friends, welcome back to my channel. So ఈరోజు మన గార్డెన్లో డ్రాగన్స్ వచ్చాయండి. చాలా డ్రాగన్స్ వచ్చాయన్నమాట. సో లాస్ట్ టైం మీకు వీడియోలో చూపించాను కదా, పూత రావడం అవన్నీ కూడా పిందెలుగా ఉన్నప్పుడు. సో అవి ఈ రోజున చక్కగా పండిపోయినాయండి. సో ఈరోజు అది హార్వెస్ట్ చేసుకుందాము. సో చూడండి ఎంత బాగా వచ్చినాయో, మంచి కలరు, మంచి ఈల్డ్ ఇచ్చిందండి. సో ఇది నాకు 6 మంత్స్లో 3 టైమ్స్ వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, మిగతా మొక్కలు కూడా ఫ్లవరింగ్ రావడం స్టార్ట్ అయిందనమాట. మనకి కాయతో ఉండగానే పువ్వు పింద మనకి మొక్క అనేది ఇచ్చేస్తుందండి. సో ఫుల్ హ్యాపీ అనమాట. సో అది మీకు చూపిద్దామని ఈరోజు నేను వీడియో చేస్తున్నాను. చూడండి, మనకి కాయలు ఉండగానే మళ్ళీ కాయలు పువ్వులు అనేవి స్టార్ట్ అయినాయి అనమాట. సో ఈరోజు నేను మా బాబుతో హార్వెస్ట్ చేస్తున్నాను. వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుంది కదండి. సో అందుకని తనని హార్వెస్ట్ చేయమన్నాను. సో నేను వీడియో తీస్తున్నానండి. సో చూడండి, కాయ అనేది ఎంత బాగా వస్తున్నాయి అసలు. ఇది చిలక అనేది కొట్టేసిందండి ఆ కాయని. సో చూడండి ఎంత మంచి కలరు. సో దీనికి మనం హార్వెస్ట్ చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మట్టి అంతా లూజ్ చేసి దానికి ఏదో ఒక ఫర్టిలైజర్ ఇస్తే కనుక, vermi compost or kitchen waste కానీ మనం ఇచ్చినట్లయితే కనుక, సో మళ్ళీ కూడా మనకి అది మొక్క అనేది మళ్ళీ ఈల్డ్ రావడం స్టార్ట్ అవుతుందండి. సో నేను 3 మంత్స్లో సారీ 6 మంత్స్లో నేను 3 టైమ్స్ నేను ఫ్రూటింగ్ అనేది తీసుకున్నాను అనమాట. సో ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. సో దీంతోపాటు కొన్ని దానిమ్మకాయలు కూడా ఉన్నాయండి. సో అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాము. మనం ఈ ముందు వచ్చిన కాయలు తీస్తేనే వెనక వచ్చే కాయలు హెల్తీగా వస్తాయన్నమాట. సో మనకు పెంచేది కుండీలో కాబట్టి దానికి బలం అనేది ఎక్కువ సరిపోదు. సో తయారైన కాయలు మనం కోసేస్తూ ఉంటే కనుక మిగతా కాయలు కూడా మంచిగా బలంగా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో దీని చెట్టుకి మీకు ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదండి, చాలా కాయలు ఒక 20 కాయల వరకు కూడా మనకి 20 కాయల వరకు కూడా ఇచ్చిందనమాట. కాయలు తీసుకున్న తర్వాత మళ్ళీ దానికి ఏదో ఒక ఫుడ్ మనం ఇచ్చినట్లయితే మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చి, ఆల్రెడీ దీనికి ఫ్లవరింగ్ పిందెలు అన్నీ రెడీగా ఉన్నాయండి, అవి ఎదగడానికి అవకాశం ఉంది. సో ఇక్కడ కొన్ని బెండకాయలు కూడా ఉన్నాయండి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాము. సో అలాగే మీకు లాస్ట్ టైం వంగ చెట్టు చూపించాను కదా, సో ఈ వంగ చెట్టుకు కూడా కాయలు అనేవి వచ్చాయండి. సో ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ ఒక్క చెట్టుకి పావు కేజీ కాయల వరకు వచ్చాయండి. గులాబీ వంకాయ, దీన్ని గంజి వంకాయ అని కూడా అంటారనమాట. ఊరికే మనకి కూర అనేది తొందరగా ఉడికిపోతుంది, చాలా టేస్టీగా ఉంటాయండి కాయలు అనేది. సో 2 చెట్లకి వచ్చాయన్నమాట. ఆ 2 చెట్లకి వచ్చి పావు కేజీ పైనే వచ్చాయండి కాయలు, దగ్గర దగ్గర అర కేజీ వరకు వచ్చాయన్నమాట. సో చూడండి, ఏదైనా మొక్క మనం తీసుకున్న తర్వాత, ఏళ్ళు తీసుకున్న తర్వాత దానికి ఏదో ఒకటి మనం ఇస్తూ ఉండాలండి. మనం పెంచేది కుండీలో కాబట్టి దానికి మనం ఏదో ఒక ఫుడ్ ఇస్తూ ఉంటేనే మళ్ళీ మనకి కాయలు అనేవి వస్తాయన్నమాట.
అలాగే ఇంకో చెట్టు కూడా వచ్చాయండి, ఆ కాయలు కూడా కోద్దాము. సో ఈ వంగ చెట్టుకి ప్రతి పువ్వు కూడా కాయ అవ్వాలంటే అది సెల్ఫ్ పాలినేషన్ అండి అది. సో మనం ఒక్కసారి చెట్టును కనుక పువ్వు వచ్చినప్పుడు ఒకసారి ఫ్లవర్ని మనం ఒకసారి దాన్ని ఇలా ఊపినట్లయితే కనుక ప్రతి పువ్వు కూడా మనకి కాయ అవకాశం ఉంటుందండి. సో ప్రతి పువ్వు కూడా మనం కాయగా తీసుకోవడానికి ఈ చిన్న టెక్నిక్ అనేది పాటిస్తే కనుక ప్రతి చెట్టుకి కూడా ఈల్డ్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. పువ్వు అనేది పూత అనేది రాలిపోకుండా ఉండడానికి మనం పుల్లటి మజ్జిగ అనేది ఎప్పుడు చెప్తూ ఉంటాను కదండి, స్ప్రే చేసుకున్నట్లయితే పూత రాలిపోకుండా ఉంటుంది. పూత దశలో ఉన్నప్పుడు మనం వాటరింగ్ తక్కువగా ఇవ్వాలండి. సో చూస్తున్నారు కదా, చక్కగా వంకాయలు, బెండకాయలు, వంకాయలు, తర్వాత dragon ఫ్రూట్, దానిమ్మ, బెండకాయ అనేది నాకు రోజుకొక 2 అలా వస్తున్నాయండి. కోసం నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. సో ఇవి కాయలు ఉన్నాయి, మళ్ళీ మనకి పూత అనేది స్టార్ట్ అవుతుంది, పిందెలు కూడా ఉన్నాయన్నమాట. సో ఇది ఎప్పుడు కూడా నాకు ఈ dragon చెట్లు కాయలు ఇస్తూనే ఉంటున్నాయండి. ఆర్గానిక్ కాయలు కదండి, ఇవి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. మంచి కలర్ ఉండి లోపల మంచి స్వీట్ అనేది ఉంటుందండి. సో ఈ దానిమ్మకాయలు కూడా చాలా రెడ్గా ఉండి లోపల చాలా స్వీట్గా ఉంటాయన్నమాట. సో ఒకసారి మీకు ఈ dragon ఫ్రూట్ అనేది కోసి ఏ విధంగా ఉన్నదనేది కూడా మీకు చూపిస్తానండి. చూడండి ఎంత క్యూట్గా ఉందో హార్వెస్ట్. సో చూడండి ఇక్కడ పల్ప్ అనేది లోపల చాలా జ్యూసీగా ఉంటుంది, పల్ప్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. మంచి రెడ్ కలర్లో చాలా బాగుంటుందన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకూడదు. So thank you for watching.